హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్లో సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే వంటలు చూస్తున్నాం కదా. సో ఈరోజు మన ఛానల్లో షుగర్తో పాటు బరువు తగ్గాలనుకునేవారు వారానికి రెండు మూడు సార్లు నేను చూపిస్తున్న ఈ పొంగళ్ళు చేసుకొని తిన్నారే అనుకోండి, బరువు తగ్గుతారు, అలాగే షుగర్ అనేది కూడా తగ్గుతుంది. సో ఇక ఎందుకు ఆలస్యం, ఇంత రుచికరమైన హెల్దీ పొంగల్ ఏంటి, దేనితో తయారు చేశాను అన్నది మీతోటి చూపిస్తాను. ఇది అండి మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి ఈ పొంగల్లో. సో ఇది తయారు చేయటానికి ముందుగా మనకు పెసరపప్పు అనేది కావాలి. ఈ పెసరపప్పులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో ఈ ప్రోటీన్ రిచ్గా ఉన్న పెసరపప్పును హాఫ్ గ్లాస్ తీసుకొని అదే గ్లాసు తోటి ఒక కప్పు గోధుమ నూక. గోధుమ నూక గురించి మన అందరికీ తెలిసినదే. బరువు తగ్గటానికి, షుగర్ తగ్గటానికి, కొలెస్ట్రాల్ తగ్గటానికి ఎంతో బాగా పనిచేస్తుంది ఈ గోధుమ నూక. సో ఈ గోధుమ నూకను అనేది ఒక గ్లాస్ తీసుకోవాలి. రెగ్యులర్గా గోధుమ నూకతో చేసిన పొంగల్ కానీ లేదు అనుకుంటే కిచడీ కానీ ఇలాంటివి తీసుకోవటం వల్లనండి షుగర్ అనేది చాలా త్వరగా తగ్గుతుంది అని చాలామంది చెప్తారు. సో ఏదో ఒక రూపంలో గోధుమ రవ్వను తీసుకోవాలి. సో ఇలాగా టేస్టీగా ఉండేలాగా గోధుమ నూకని ఇలాగా పొంగల్లాగా తయారు చేసుకోవచ్చు. ఇలాగ తీసుకున్న దీనిని బాగా కడిగేసి నాలుగు గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేయాలి. మీరు ఇంకా లూజ్గా కావాలి అంటే ఇంకో గ్లాస్ ఎక్కువగా వేసుకోవచ్చు, కానీ నేను మా వారు అనేది మరి లూజ్గా తినరు. సో దీనికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక పది మిరియాలు కూడా వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని మూత పెట్టేసి ప్రెషర్ కుక్కర్ను సిమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ అంతా పోయిన తరువాత ఈ ప్రెషర్ కుక్కర్ను ఓపెన్ చేసుకోవాలి. సో ఇలాగ మనం తయారు చేసుకున్న చూశారు కదా గోధుమ నూకతోటి పొంగల్ ఎలాగ రెడీ అయిందో. చెప్పాను కదండి, మీకు కావాలి అంటే ఇంకొక గ్లాసు వాటర్ ఎక్కువ వేసుకొని ఇంకా లూజ్గా తయారు చేసుకోవచ్చు. మా వారికి అలా ఇష్టం ఉండదు, అందుకని నేను ఇలా తయారు చేశాను. సో దీనిని పోపు అనేది స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి అనేది బాగా కరిగిన తరువాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న అంగుళం ముక్క అల్లము సన్నగా తరిగేసి అల్లము, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసి, కరివేపాకు, అలాగే ఇవి కొద్దిగా వేగిన తరువాత ఒక పది జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని బాగా వేపేసుకోవాలి. సో ఇవన్నీ వేగిన తరువాత ఇక చివరిగా కొద్దిగా ఇంగువ అనేది కూడా వేసుకొని మరొకసారి ఇదంతా కలిపేసుకొని తయారు చేసుకొని ఉంచుకున్న ఈ గోధుమ నూక పొంగల్లో వేసుకొని ఇలాగ తయారు చేసుకున్న ఈ గోధుమ నూక పొంగల్ అనేది రెగ్యులర్గా తీసుకోవటం వలనండి షుగరు తగ్గుతుంది, బరువు కూడా తగ్గుతుంది. సో దీనిలోకి చట్నీ కోసం రెండు పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న అంగళం ముక్క అల్లము, కొద్దిగా గ్రౌండ్నట్స్, ఒక పావు కప్పు పప్పులు, అలాగే దీనిలోకి కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి తగిన సాల్ట్ వేసి వాటర్ వేసి దీనిని చట్నీగా తయారు చేసుకోవాలి. గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ అనేది వేసుకొని చట్నీని లూజ్గా చేసుకోవాలి. సో ఇష్టమున్న వాళ్ళు ఈ చట్నీని పోపు పెట్టుకోవచ్చు, నేనైతే పోపు పెట్టడం లేదు. సోనండి ఇలాగ తయారు చేసుకున్న ఈ పొంగల్ను ఇక ఒక పాపడు, అలాగే ఈ చట్నీ, ఇక కొద్దిగా బయోటిన్ పౌడర్ అనేది కూడా వేసుకొని తింటే ఆహా ఆ రుచే వేరు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఆర్ డిన్నర్ రెసిపీని. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.